అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు జీవిత లక్ష్యం. జీవిత లక్ష్యం కేవలం జీవించడమే కాదు, ఉన్నతంగా జీవించటం. అంటే అది హోదాపరంగానో డబ్బు పరంగానో కాదు, మన వ్యక్తిత్వ పరంగా ఉన్నతంగా జీవించటం. ఉన్నతంగా జీవించాలంటే అచంచలమైన ఆత్మవిశ్వాసం కావాలి. తనకు తన మీద విశ్వాసం లేనివాడు ఇతరులను, సమాజాన్ని విశ్వసించడు. తద్వారా ఇతరులని నమ్మడు. మనిషి ఇతరులను నమ్మినా నమ్మకపోయినా ఈ ప్రపంచం నడిచేది కేవలం నమ్మకం పైనే. కాకపోతే మనిషి ఉన్నతంగా ఎదగటానికి ఈ ప్రపంచం కావాలి. తాను ఉన్నతంగా ఎదిగాక ఈ ప్రపంచానికి తాను కావాలి. అలాగే జీవితంలో ఎదిగాక గెలుపు చేరువవుతుంది. అలాగని గెలిపే జీవితం కాదు. జీవితంలో గెలుపు ఒక భాగం, అదొక అనుభూతి. గెలుపంటే రాజ్యాలు జయించక్కర్లేదు, కోట్లు సంపాదించక్కర్లేదు, మార్కులు ర్యాంకులు సాధించక్కర్లేదు. గెలుపంటే మానవత్వం, గెలుపంటే మళ్ళీ ఉన్నతమైన వ్యక్తిత్వం. నిలబడి ఆలోచిస్తే అద్భుతాలు జరగవు. నిరంతరం శ్రమిస్తేనే విజయం నిన్ను వరిస్తుంది. రంగులేని పువ్వుకి ఆకర్షణ లేదు, అలలు లేని సముద్రానికి అందం లేదు, సూర్యుడు లేని ప్రపంచానికి వెలుగు లేదు. అలాగే ధ్యానం లేని జీవితానికి జ్ఞానం లేదు, ముక్తి రాదు. కంపల్సరిగా ప్రతి ఒక్కళ్ళు రోజుకి ఒక ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ధ్యానం చెయ్యండి. ఈ జన్మనే ఆఖరి జన్మ చేసుకోండి. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.